ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరిని ఒకరు తీర్పు తీర్చకూడదని క్లియర్గా బైబిల్ చెప్తుంది. నువ్వు గద్దించదలుచుకుంటే దగ్గరికి వెళ్ళి గద్దించు. నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా లేదు బ్రదర్, బైబిల్లో ఇలా చెప్పట్లేదు, మీరెందుకు ఇలా చేస్తున్నారని డైరెక్ట్గా వెళ్ళి కూర్చొని మీరు మాట్లాడండి. ఒకవేళ అవకాశం ఇవ్వకపోతే ఏదో ఒక విధంగా వాళ్ళకి ఆ వార్తను చేరవేయటానికి ప్లాన్ చేయండి. అంతేగాని బహిరంగంగా ఎక్కడ ఏ సహోదరుడికి తీర్పు తీర్చొచ్చని బైబుల్ చెప్పట్లేదు. బహిరంగంగా గద్దించమని బైబుల్ అయితే అసలు బోధించట్లేదు. నీ సహోదరుడు తప్పిదం చేస్తే గద్దించు. ఇక్కడ తిమోతి విషయంలో కూడా పౌలు ఒక లేఖ రాశాడు. ఖండించు, గద్దించు, సరిచేయి అని మాట్లాడుతుంది బైబుల్. ఎవరిని ఖండించాలి, ఎవరిని గద్దించాలి? పరుని సేవకునికి తీర్పు తీర్చకూడదని రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో క్లియర్గా చెప్తుంది. పరుని సేవకునికి తీర్పు తీర్చడానికి అసలుకి నువ్వెవడివి? నీకెక్కడి నుంచి అధికారం వచ్చింది? దైవ సేవకుడికి తీర్పు తీర్చే అధికారం ఎవరిచ్చారు? అసలు ఏ విషయంలో తీర్పు తీర్చాలి, ఏ విషయంలో తీర్పు తీర్చకూడదు, అసలు తీర్పే తీర్చకూడదు అని దేవుడు క్లియర్గా చెప్పాడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఒకటో వచనంలో తీర్పు తీర్చొద్దు, ఇది తీర్పు తీర్చే సమయం కాదు, తీర్పు తీర్చే అధికారం మనకెక్కడిది? భయంకరమైన పాపులమైన మనల్ని క్రీస్తు రక్తం ద్వారా మనల్ని విడిపించారు. ఒకప్పుడు మన గత జీవితం మనం మర్చిపోయి ఇతరులను విమర్శిస్తే అట్ట, ఇతర దైవ సేవకుల్ని మనసు గాయపరిస్తే అట్ట, ఇతర దైవ సేవకులను విమర్శించి తీర్పు తీర్చి ప్రజలకు ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళని గాయపరిచి వాళ్ళని బాధపరిచే మాటలని చాలామంది రకరకాలుగా విమర్శించటం మనం గమనించవచ్చు. రోమాపత్రిక పద్నాలుగు నాలుగులో క్లియర్గా వాక్యం ఏం చెప్తుందా అంటే, పరుని పరుని సేవకుడికి తీర్పే తీర్చొద్దు, అది రైట్ కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ తప్పు చేసి దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళి గద్దించు, ఇది సరి కాదు బ్రదర్, ఇది సరైన విధానం కాదు, మీరు చెబుతున్న బోధ రాంగు, మీరు చెబుతున్న బోధ కరెక్ట్ కాదు అని చాలా క్లియర్గా కరాఖండిగా చెప్పి రండి. ఒకవేళ వినకపోతే అది దేవుని యొక్క విధానంలో వెళ్ళిపోతే దేవుడు చూసుకుంటాడు. పదే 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 చాలామంది చాలా విధాలుగా రకరకాలుగా తీర్పులు తీరుస్తూ గందరగోళమైన పరిస్థితికి తీసుకొస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితులు రాకుండా ఉంటే మంచిదని నేను ఈ వాక్యం ద్వారా బ్రతిమలాడుకుంటున్నాను. పరుని సేవకునికి తీర్పు తీర్చకూడదని క్రీస్తు క్లియర్గా చెబుతా ఉన్నాడు. మన ఇంట్లో వాళ్ళకి మనము తీర్పు తీర్చుకుంటేనే మన ఇంట్లో వాళ్ళే మన మాట సరిగా వినేవాళ్ళు లేరండి.